Vijay Deverakonda నటించిన కింగ్డమ్ మూవీ సినిమా ఎలా ఉంది అనే దాని గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. రివ్యూ ఓపెన్ చేస్తే గౌతమ్ తిన్ననూరి తన డైరెక్షన్ని మరీ ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేశారు. ఎందుకంటే రీసెంట్ టైంలో కింగ్డమ్ మూవీ గురించి హైప్ అయితే హై లెవెల్ వచ్చేసింది. అందుకని చెప్పేసి ఈ సినిమాలో మనకు సెకండ్ హాఫ్ చాలా డిసప్పాయింట్ చేస్తుంది. ఆయన అనుకున్న స్టోరీ చాలా సింపుల్గా ఉండేది, బట్ కానీ ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ హై రేంజ్లో ఉండడంతో ఈ సినిమాపై భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకున్నారు. ఖచ్చితంగా ఆ ఎక్స్పెక్టేషన్స్ని ఈ సినిమా రీచ్ అయిందంటే ఖచ్చితంగా కాలేదు అని చెప్పాలి. ఒక పక్క విజయ్ దేవరకొండ, ఇంకో పక్క సత్యదేవ్, ఇంకో పక్క వెంకటేష్ అనే మలయాళం నటుడు, ఇంత ముగ్గురు చాలా యాక్టర్స్ పెట్టుకొని కూడా ఇక గౌతమ్ తిన్ననూరి చాలాగా అయితే ఉపయోగించలేకపోయారు. ఇక మోస్ట్లీ చెప్పాలంటే the విజయ్ దేవరకొండ ఇంకా సత్యదేవ్ యాక్టింగ్ పీక్స్లో ఉంటుంది ఈ సినిమాలో. ఓవరాల్గా మనకు ఫస్ట్ హాఫ్ అయితే ఎలివేషన్స్తో ఇంకా స్టోరీ లైన్తో చాలా భారీగా అనిపిస్తుంది సినిమా. సెకండ్ హాఫ్ వచ్చేసరికి తుస్సుమంటుంది. అక్కడక్కడ స్టోరీకి సంబంధించిన లెంతీ సీన్స్ చాలా ఎక్కువ అయిపోయాయి. సో మొత్తానికి అయితే సెకండ్ హాఫ్ చాలా పర్లేదు అనిపించింది. ఫస్ట్ హాఫ్ మాత్రం ఇరగదీశారు. ఓవరాల్గా ఈ సినిమా అయితే చూడొచ్చు అంటే పక్కా చూడొచ్చు భయ్య. సత్యదేవ్ ఇంకా విజయ్ దేవరకొండ యాక్టింగ్ మాత్రం పీక్స్లో ఉంటుంది. మనం ఇచ్చే రేటింగ్ త్రీ పాయింట్ జీరో.